ఒక చిన్న గ్రామంలో రాము అనే ఒక జ్యూస్ విక్రేత తన చిన్న దుకాణాన్ని నడుపుతున్నాడు. అతను తాజా పండ్లతో జ్యూస్ తయారుచేసి గ్రామవాసులకు అమ్మేవాడు. అతని దుకాణం చాలా ప్రసిద్ధి చెందింది. ప్రజలు దూరదూరాల నుండి అతని జ్యూస్ తాగడానికి వచ్చేవారు. రాము తన కష్టపడి పనిచేసే స్వభావం మరియు మంచి జ్యూస్ కోసం ప్రసిద్ధి చెందాడు. కాని కాలంతో పాటు రాము మనస్సు మారిపోయింది. అతనికి అనిపించింది, ఎక్కువ డబ్బు సంపాదించగలిగితే తన జీవితం సుఖంగా ఉంటుందని. ఒకరోజు అతను ఆలోచించాడు, తన జ్యూస్లో నీళ్లు కలిపి పరిమాణం పెంచి ఎక్కువ జ్యూస్ అమ్ముతే బాగుంటుందని. ఈ విధంగా అతను తన జ్యూస్లో ఎక్కువ నీళ్లు కలిపి మునుపటి విధంగానే ఎక్కువ ధరకు అమ్మడం ప్రారంభించాడు. మొదట్లో అతను బాగా డబ్బు సంపాదించాడు. గ్రామవాసులకు ఈ మార్పు గమనించలేదు, ఎందుకంటే జ్యూస్ రుచి మునుపటిలాగే ఉండేది. కాని క్రమంగా ప్రజలు గమనించారు, జ్యూస్ ఇంతకుముందులాగా తాజాగా లేదని. దాని రుచి తగ్గిపోయింది. దాని తాగడం తగ్గించారు. ఒకరోజు ఒక కస్టమర్ రాముని అడిగాడు, మీ జ్యూస్లో ఏం మార్పు వచ్చింది? ఇది ఇంతకు ముందులాగా రుచిగా ఎందుకు లేదు? ఇది విన్న రామి ముఖం వెల్లబోయింది. అతనికి తన మోసం బయటపడిందని తెలిసింది. గ్రామంలో ఈ విషయం వ్యాప్తి అయ్యింది. క్రమంగా రాము దుకాణానికి కస్టమర్లు రావడం ఆగిపోయింది. ఇప్పుడు అతనికి అర్థమయింది, తన దురాశ వల్ల తన వ్యాపారం మాత్రమే కాదు, ప్రజల నమ్మకం కూడా కోల్పోయాడు. అతని దుకాణం ఇప్పుడు ఖాళీగా ఉండేది. రాము తన చేసిన తప్పుకు పశ్చాత్తాపపడుతున్నాడు. కొన్ని నెలల తర్వాత రాము పాఠం నేర్చుకున్నాడు మరియు తన దుకాణంలో మళ్లీ తాజా పండ్లతో జ్యూస్ తయారు చేయడం ప్రారంభించాడు. అతను తన కష్టపడి పనిచేసే స్వభావం మరియు నిజాయితీతో వ్యాపారం మళ్లీ ప్రారంభించాడు. క్రమంగా గ్రామవాసులు మళ్లీ అతని దుకాణానికి రావడం ప్రారంభించారు. దురాశ మరియు మోసంతో ఏ వ్యాపారమూ విజయవంతం కాదు. నిజాయితీ మరియు న్యాయంతో మాత్రమే మనం జీవితంలో ముందుకు సాగవచ్చు.